హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం పెంచికలపేట గ్రామంలోని ప్రాథమిక పాఠశాల సందర్శించిన హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పాఠశాలలో జరుగుతున్న పనులను పర్యవేక్షించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జరుగుతున్న టాయిలెట్ నిర్మాణం, వంటగది నిర్మాణంకు సంబంధించి అధికారులకు సూచన చేశారు. ఈ కార్యక్రమంలో MPDO N Vijay Kumar, MRO Jagath, MPO CH Ravi, MEO E Ravinder, RI Sadanandan, PRAE Pranay Sai, EC Srikanth, HM Ram Kumar, CRP Pabbu Raju, కార్యదర్శి శ్రీనివాసరావు మరియు సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అండ్ ఇప్పుడు మరి మీకు ఫర్నిచర్ అది అన్నీ కూడా స్టేట్ నుంచి రావాలి. పెయింటింగ్ కూడా ఏజెన్సీ వస్తుంది, అది కూడా స్టేట్ నుంచి వస్తుంది. ఎనీ అదర్ ఇష్యూస్ దార్ కై మీరు ఏ ద్వారా ఈ గారికి చెప్తే వీళ్ళు టెక్నికల్గా మొత్తం చెప్తారు. And any payment recording అయిపోయిందా?
మెజర్మెంట్స్ తీసుకున్నాము. Drinking water and running water.
Yeah, ఫటాఫట్ సబ్మిట్ చేస్తే MPD గారి ద్వారా మనం డిస్బర్స్ చేస్తాం మరి.
Okay madam, చేసేస్తాను.
చేస్తున్నారు మేడం. ఆల్రెడీ మెజర్మెంట్స్ అన్ని తీసేసుకున్నారు మేడం. అన్ని అయినాయి. ఇప్పుడు ఒక 5 స్కూల్సే 90%లో ఉన్నాయి మేడం. ఇంకొక 10% ఉన్నాయి, 2 డేస్లో అయిపోతాయి మేడం.
అది బంద్ చేసి పంపుతారా?
అంటే
అట్లా కాదు, 20 స్కూల్లో ఇప్పుడు 10 అయినాయి అనుకో, 10 అయినా రికార్డ్ చేసి సబ్మిట్ చేస్తుంటే పేమెంట్ అయిపోద్ది అంటారు మేడం.
ఆల్రెడీ ఒక 4-5 స్కూల్స్ మెజర్మెంట్ తీసుకున్నాం మేడం. అవి 2 డేస్లో బిల్స్ పెట్టేస్తాం.
ఇచ్చేసేయండి. అయినంత వరకు ఎంబడెంబడే డిస్పోజ్ చేసి Dispose చేయండి అన్ని.
మీరు ఎప్పుడు ఇస్తే దాన్ని why are waiting? 12th నుంచి ఉంటుంది. మరి బడిబాట కూడా ఈ రోజు నుంచి స్టార్ట్.
ఈ రోజు నుంచి
సో మరి మీరు అందరూ సాయం చేస్తే ఇప్పుడు ఫుల్ అకాడమిక్ ఇయర్లో కూడా వాళ్ళకి మీరు ఇన్వాల్వ్ చేయాలి ప్రతి యాక్టివిటీలో. మా ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్ ఎంతమంది కమిటీ?
వాళ్ళు వీళ్ళు ఒకటే వే నుంచి పోకూడదండి.
బస్ ఏ గారు చేసుకోండి. Yeah, but this one you make sure that girls boys have separate entry. HM garu or teacher, senior teacher garu. You kindly, HM garu, yourself along with concerned you can kindly make sure that at least we should not have ఎప్పుడు historically common entry ఉందా?
20 years back.
Why, but issues have changed, so maybe we'll change it up.
Sir కొంచెం జరగండి సార్. అంటే
Okay, now this is mandal progress. Anything else you have done here in this school?
Running water పెట్టాము madam.
Okay.
Running water లేకుండా ట్యాంక్ కొత్త ట్యాంక్ అని కొత్త యూరినల్స్ పెట్టాము, లేడీస్ యూరినల్స్ పెట్టాము, wash basin.
You are satisfied?
బాగానే ఉంది.
Your department కాబట్టి you are satisfied or not?
Okay okay madam,
photo తీయనా సార్?
ఈ గారు మీరు చూసుకోవాలి.
okay madam.
నిమ్మ.
రాలేదు. అడిషనల్ సెకండ్ రౌండ్ ఏజ్ కోసం.